It's 4 o'clock. 4 o'clock లేచా. Lakshmi Ravamma. Hello guys, welcome back to my channel. ఇది నా మ్యారేజ్ అయిన నుంచి ఫస్ట్ వరలక్ష్మి వ్రతం అన్నమాట. సో ఫస్ట్ వరలక్ష్మి వ్రతాన్ని నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియో. ఎర్లీ మార్నింగే లేచాను 4 o'clockకి, షార్ప్గా 4 o'clockకి అలారం పెట్టుకొని లేచి అన్ని ముగ్గులన్నీ పెడుతున్నాను. అది కూడా మంచి ఫెస్టివల్ వైబ్ ఉండడానికి జాజుతోని మంచిగా నేలపైన వలికి ముగ్గులు అయితే పెట్టాలని నేను డిసైడ్ అయిపోయా. సో అట్లా అనేసి స్టార్ట్ చేసా ముగ్గులు వేయడం. ఇంకా చుక్కల ముగ్గు అయితే ఒకటి వేసేస్తున్నాను. ట్విస్టర్ రంగోలీ ఉంటాయి కదా, ట్విస్టులు ట్విస్టులు. సో ఆ రంగోలీ ట్రై చేస్తున్నా, ఫస్ట్ టైం వేస్తున్నా అన్నమాట. సో ఎలా వస్తుందో ఏమో. సో ఇలా అయితే ముగ్గు వేసేసాను, అన్ని ముగ్గులు వేసాను. తులసమ్మ దగ్గర, గడప దగ్గర, గుమ్మం ముందు, గేట్ దగ్గర అన్ని ముగ్గులు మంచిగా ఇలా వేసేసాను, మంచి ఫెస్టివల్ వైబ్ ఉండడానికి. ముగ్గులన్నీ వేయటం అయిపోయిన తర్వాత ఇంకా స్నానం చేసేసి ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ప్రసాదం కోసం అయితే శనగలు తీసేసుకుంటున్నా బాయిల్ చేయడానికి. పరమాన్నం కూడా వండుతున్నాను. ఇంకా ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా పూజ కోసం అయితే అన్ని ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసా. సో బ్యాక్గ్రౌండ్లో నేను గోరింటాకుని అలా ఒక ఆర్చ్ లాగా చేసి పెట్టానన్నమాట. సో కింద ముగ్గు వేయడానికి జాజితో మంచిగా కింద మొత్తం అలుకుతున్నాను జాజితోనే. జాజితో మొత్తం అలికిన తర్వాత మంచిగా ముగ్గునైతే వేసేస్తున్నాను.
ఇంకా ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత అమ్మవారిని పెట్టడానికైతే ఇలా రెండు పీటలను అయితే అరేంజ్ చేసేస్తున్నాను నేను. ఇలా స్టెప్ బై స్టెప్ ఉండడానికి కింద కూడా రెండు పీటలు పెట్టేసి నేనైతే రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ని పరుచుకుంటున్నాను ఆ పీటల పైన, ఇలా స్టెప్ వైస్ ఉండడానికి. ఫైనల్గా ఇలా లక్ష్మీదేవి ఫోటోను అమ్మవారి కలశానికి అయితే ఇలా శారీని అయితే డ్రేప్ చేసి పెట్టాను. తర్వాత కలశాన్ని అయితే ప్రిపేర్ చేశాను అన్నమాట. ఫస్ట్ కలశం ప్రిపరేషన్ కోసం 5 రూపీస్ కాయిన్ అయితే కలశంలో వేయాలి. తర్వాత ఒక ఫ్లవర్ అయితే వేయాలి. ఫ్లవర్ వేసిన తర్వాత పసుపు కుంకుమ వేసి మనం ఏదైతే అక్కడ పైన సర్వ చేసాం కదా, ఆ సర్వలను అయితే ఈ రాగి చెంబుని పెట్టుకోవాలి. అలాగే దీనిపైన కొబ్బరికాయను కూడా పెట్టాలి. ఇదంతా వీడియో తీసేది ఉండే, బట్ నేను మర్చిపోయాను. ఇంకా పూజకి కావాల్సినవన్నీ అయితే అరేంజ్ చేసేసుకుంటున్నాను. తమలపాకులు, ఫ్రూట్స్ అన్నీ. ఇంకా అమ్మవారికి తాంబూలం సమర్పించాలి కాబట్టి తాంబూలాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తాంబూలంలో ఒక శారీ, గాజులు, ఇంకా వక్కలు, ఫ్రూట్స్, డబ్బులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా డబ్బులకి ఫ్లవర్ కూడా పెట్టేశాను, ఒక ఫ్లవర్. ఇంకా నేనైతే అమ్మవారి కోసం 9 రకాల ప్రసాదాలను అయితే ప్రిపేర్ చేశాను. సో ఆ ప్రసాదాలను అయితే అమ్మవారి ముందు పెట్టిస్తున్నాను. ఇంకా అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయిన తర్వాత పూజ అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా పసుపు గౌరమ్మను అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. అలా ప్రిపేర్ చేసుకొని అమ్మవారి ముందు తమలపాకులు ముందు పెట్టాను కదా, సో అక్కడనైతే పెట్టేసుకుంటున్నా. నేను మొన్న మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే నాకు లోటస్ ఫ్లవర్స్ కనిపించాయి. సో వరలక్ష్మి వ్రతం ఉంది కదా అనేసి తెంపుకొచ్చుకున్నాను. ఆ ఫ్లవర్స్ని అయితే ఇన్ని రోజులు ప్రిజర్వ్ చేసి ఈ రోజు అయితే పెడుతున్నాను అమ్మవారి దగ్గర.
తోరణాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. 9 వరుసల తోరణం ఉంటుంది కదా, సో ఆ తోరణాన్ని ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడు తోరణం చేస్తూనే వరలక్ష్మి వ్రతాన్ని అయితే ప్రారంభించేశాను నేను.
ఇప్పుడు మనం వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే వ్రతానికి కావలసినటువంటి పూజా సామాగ్రిని ముందుగా చెప్తాను నేను. అది ముందుగా సిద్ధం చేసుకున్నట్లయితే మీరు సమర్పయామి. మళ్ళా శ్రీ మహాగణాధిపతయే నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి. మళ్ళా శ్రీ మహాగణాధిపతయే నమః ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నపయామి.
మా అమ్మ ఒక చెంబులో కొన్ని నీళ్ళు తేవా?
చాలు. ఈసారి ఓ పుష్పం ఆ చెంబు నమస్కారం చేయి. ఓం ఉపయతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినాసః ప్రాతర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృతిదాతి. ఓం ఉపయతు మాం. ఓం అభివస్త్రా ఓం అభివస్త్రా సంవత్సరాంజలిషావధేన సుదుగా పూయమానః అభిచంద్రాభర్తమేణ హిరణ్యాభ్యస్వాహ దక్షిణో దేవసోమ.
దీనికి వస్త్రానికి కుంకుమ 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 గంధం
శ్రీ మహాగణాధిపతయే నమః వస్త్రయుగ్మం సమర్పయామి. అలా గణపతి దగ్గర వేసేయండి.
నీళ్ళు
ఈసారి యజ్ఞోపవేతం చేసుకోమని చెప్పాను కదా, యజ్ఞోపవేతం చేసిన వాళ్ళు తీసుకోండి, లేని వారు మళ్ళీ అక్షతల మీద నమస్కారం చేయండి.
ఆయన చెప్తాడు ఇక పంతులు ఆయన ప్రాసెస్.
ఈ పువ్వులు పువ్వులు ఆ పూలు అటు పెట్టుకో.
వేసేటప్పుడు కూడా యజ్ఞోపవేతార్థం అక్షతాం సమర్పయామి అని వేసేయాలి. మా తీసుకోమ్మా. శ్రీ మహాగణాధిపతి నమః యజ్ఞోపవేతం సమర్పయామి వేసేయమ్మా. ఈసారి ఓ పుష్పం గంధంలో ముంచి.
అలా పంతులు గారు చెప్పిన పూజ అంతా అయిపోయిన తర్వాత నాకు వచ్చిన చిన్న స్తోత్రాన్ని అయితే చదివేసి పూజనైతే ముగించుకున్నాను. సో అలా అయిపోయిన తర్వాత తోరణ పూజను అయితే నేను మళ్ళీ చేసేసుకున్నాను. ఆయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. విశ్వజనన్యే నమః చతుర్థి గ్రంథిం పూజయామి. వరలక్ష్మీయే నమః పంచమ గ్రంథిం పూజయామి. విశ్వసాక్షిణ్యే నమః సప్తమ గ్రంథిం పూజయామి. చంద్రసహోదర్యే నమః అష్టమగ్రంథిం పూజయామి. వరలక్ష్మ్యే నమః నవగ్రంథిం పూజయామి. పద్మాని దాక్షిణీ హస్త సమసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాది అభివృద్ధ్యచ్చ సౌభాగ్యం దేహి రమే. ఇంకా మంగళహారతి ఇద్దామనేసి అయితే డూప్ స్టిక్ వెలిగించాను. మంగళహారతిని అయితే ఇవ్వబోతున్నాను అన్నమాట.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
పూజ అంతా అయిపోయింది. యూట్యూబ్లో పెట్టుకొని వినడం అంతా అయిపోయిన తర్వాత నేను వరలక్ష్మీదేవి వ్రత కథను చదువుతున్నాను అన్నమాట. సూత మహాముని శౌనకాది మొదలైన మహర్షులను చూసి ఈ విధంగా అన్నాడు. ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలిగే వరం ఒకటి ఉంది. పూర్వం శివుడు పార్వతీ దేవికి చెప్పాడు. దీన్ని మీకు చెబుతాను వినండి.
వ్రతకథ చదవడం అయిపోయిన తర్వాత నేను మా ఆంటీ కలిసి అయితే మణిద్వీప వర్ణన కూడా చదువుతున్నాము.
మహానిధులు 14 లోకాలన్నిటిపైన
సర్వలోకమను లోకము కలదు. సర్వలోకమే ఈ మణిద్వీపము, సర్వేశ్వరి కది శాశ్వత స్నానం.
అన్నీ చదవడం అయిపోయినాక, మణిద్వీప వర్ణన పారాయణం అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నైవేద్యాన్ని అయితే అమ్మవారికి సమర్పిస్తున్నాను. ఇంకా అందరికీ వాయనం ఇవ్వడం అయితే నేను స్టార్ట్ చేశాను. పూజ అంతా అయిపోయింది కదా, ఇంకా మా అత్తయ్య వాళ్ళకి, ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న అమ్మమ్మ వాళ్ళకి అందరికీ ఇలా వాయనాన్ని అయితే ఇచ్చానన్నమాట. ఇంకా లాస్ట్కి మా వదిన చేతో అంటే ఈ తోరణాన్ని అయితే కట్టిపిచ్చేసుకున్నాను. ఇంకా లాస్ట్లో మా ఆయన దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాను. అంటే దూరంలో ఉంటాడు కాబట్టి వీడియో కాల్లోనే ఆశీర్వాదం అయితే జరిగింది. నేనైతే ఇలా వరలక్ష్మి వ్రతాన్ని అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. ఇంతకీ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఏం చేశారు, అసలు ఎలా మీ డే అంతా గడిచింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.